నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అడుసుమల్లి శ్రీనివాసరావు గారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సో మనం చూసుకోవచ్చు సార్, జగన్ గారు గత 5 రోజుల క్రిందట లండన్ టూర్ వెళ్ళడం జరిగింది. గతంలో అంటే అది వేరు, ఆయన అధికారంలో ఉన్నారు, వెళ్ళారు, బట్ ఇది పెట్టుబడులు తెస్తామని పేరుకైతే వెళ్ళారు. కానీ ఈసారి మాత్రం లండన్ టూర్ వెళ్ళడానికి కారణం వేరే ఉంది. పేరుకి కాన్వకేషన్, కూతురు కాన్వకేషన్ కోర్టులో చెప్పారు, బట్ వేరే కోణంలో లండన్ వెళ్ళారు. ఆయనతో పాటుగా ఆయన సెక్యూరిటీగా భాష అని ఒక వ్యక్తిని కూడా తీసుకెళ్లారు. పర్టికులర్గా పేరు మెన్షన్ చేసి అతన్నే తీసుకెళ్ళడం జరిగింది. సో దానికి కారణం ఏంటంటారు?
ఇప్పుడు అక్కడ చేసి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమైనా ఉంటే, అంటే అతని వ్యాపారాలు లేకపోతే ఇక్కడి నుంచి కొట్టేసిన డబ్బులన్నీ సర్దుకుంటూ ఉంటాడు కదా అక్కడ, ఇలాంటివన్నీ వేరే ఆఫీసర్ అయితే బయటకి ఎక్కడన్నా లీక్ అవుద్దేమో అన్న డౌట్ ఉండొచ్చు. లేదా అప్పుడు ఆ ఆఫీసర్ని ఒక ఆయన పిలిచారు కదా, ఇప్పుడు అది ఎంకిపెళ్ళి సుబ్బుజాబు వచ్చినట్టు అతను తగులుకుంటుంది బేరం. ఇప్పుడు అతను నమ్మకస్తుడిగా ముద్ర పడ్డాడు అనుకోండి, ఈ గవర్నమెంట్ దూరం పెడద్ది కదా, సర్వీస్లో ఉన్న వాళ్ళకి ఇబ్బంది కదా.
అవును,
అది రకరకాల ఇప్పుడు అతనితోటి నా దోస్తి నా దుష్మని అంటే శత్రుత్వము ఉండకూడదు, మిత్రత్వం ఉండకూడదు అతనితోటి. ఏ రకమైన జగన్మోహన్ రెడ్డితో సాంగత్యం ఉంటే దుష్టజన సాంగత్యం ఉంటుంది, అతనితో శత్రుత్వం ఉంటే ఏదో రకంగా వేధిస్తాడు. కాబట్టి అతనికి ఎంత దూరంగా ఉంటే, దుష్టులకు దూరంగా ఉండమంటారు కదా, అలా ఉండాలి. అది ఆఫీసర్ విషయంలో. అతనే కావాలన్నా అంటే ఏంటి ఇతను కావాలన్నాడు, ఏంటి స్పెషల్, వీళ్ళిద్దరు గతంలో ఏం చేశారనే డౌట్ వస్తుంది కదా. అది అంటే అతనితోటి కనీసం ముఖ పరిచయం ఉంటే కూడా అది ప్రమాదం.
డెఫినెట్గా వస్తుంది.
నేను చెప్పదలుచుకున్నది అది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలా ఇంపార్టెంట్, అతను లండన్ ఎప్పుడు వెళ్ళినా ఒక ఉపద్రవం అవుతుంది ఆంధ్రప్రదేశ్లో, ఏదో రకమైన ఇబ్బంది వస్తుంది.
అవును
ఒకసారి లండన్ వెళ్ళినప్పుడు కోనసీమ అంబేద్కర్ జిల్లా తగలడిపోయింది, పెద్ద గొడవలు అయిపోయింది.
అవును అవును.
చాలా ప్రశాంతంగా ఉండే సింపుల్గా హాయిగా అక్కడ సహజంగా లోకల్గా ఉండే ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ ఆ రేంజ్లో ఎప్పుడు జరగల. ఇంకోసారి లండన్ వెళ్ళినప్పుడు Chandrababu గారిని తీసుకెళ్ళి అక్రమంగా అరెస్ట్ చేశారు. మనకు తెలియకుండా ఈసారి ఈయన ఎప్పుడు వెళ్ళినా ఏదో జరిగి ఉంటుంది గ్యారంటీగా. ఈసారి పెద్ద ప్రమాదం లేదు అనుకున్నాం, అయినా సరే ఏదో ఒక చిన్న కూటమి మధ్య అలా లోకలోకల్ లాంటి చిన్నది అలజడి అలాగొచ్చి అలాగ మళ్ళీ చల్లారింది.
చిచ్చు మొదలు పెట్టారు అప్పుడే.
చూసారా, ఇలాంటి ఏదో ఒకటి ఉంటుంది. అతను బయటికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఏదో పురమాయించిపోతూ ఉంటాడు. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, చాలామంది అతను అక్రమాస్తుల కేసులు, బాబాయ్ మర్డర్ కేసు, లేకపోతే అతని గ్యాంగు అధికారులు, అతని హయాంలో పనిచేసిన అధికారులు, ఇవే చూస్తున్నాం మనం. ఇతను వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉండగా కొట్టేసిన డబ్బు, ఆస్తులు, అక్రమాస్తులతో పాటు ఈ 5 సంవత్సరాల్లో అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 సంవత్సరాల్లో దాదాపు 5-6 లక్షల కోట్లు కొట్టేసుకుంటాడు.
5-6 లక్షల కోట్లు.
అసలు మీకు అందులో అంతు లేకుండా అసలు ఏమి మూర్చిపోయాడు మొత్తం. చూడండి, నిలువు దోపిడీ చేశారు, ఇల్లు మొత్తం దోచుకుపోయారు అంటారు కదా, గిన్నె ముంత చెంబు కూడా దోసుకుపోతారు ఒక్కొక్కరు. అలా దోసాడు రాష్ట్రం. ఇది అక్కడ ఉన్నది దొబ్బేయటమే కాకుండా అప్పులు తెచ్చి మరీ కొట్టేశాడు. అక్కడ ఉన్న కాడ కొట్టేస్తారు. ఇప్పుడు ఏం చేస్తారు, ఒకసారి దొంగలు ఏం చేస్తారు, నీ జేబులో కొట్టేస్తారు, మీ ఇంట్లో దొబ్బేస్తారు. తర్వాత మీ ఏటీఎం కార్డు తీసుకుని బ్యాంకులో ఉన్న క్రెడిట్ కార్డులు కూడా గీయించి దొబ్బేస్తారు కదా. అలా లాగేసాడు అన్నమాట. లాగేసిన తర్వాత మరి ఇదంతా ఎక్కడ చేయాలి, ఎలా పట్టుకెళ్ళాలి బయటికి? అతనుకున్న అప్పుడున్న ప్రభుత్వం అనుకూల ప్రభుత్వం కేంద్రంలో ఉండటం వల్ల అతని ఆటలు సాగినాయి. అలాగే అతని చేతిలో భయానో నయానో భయానో కొన్ని పోర్ట్లు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఎయిర్పోర్ట్ల ద్వారా వెళ్ళినా లేకపోతే ఏ పోర్ట్ల ద్వారా వెళ్ళినా సెంట్రల్ ఎక్సైజ్ ఇలాంటివన్నీ కొన్ని నిఘాలు ఉంటాయి. పోర్టుల దగ్గర మాత్రం కొంత వెసులుబాటు దొరుకుతుంది. ఎందుకంటే వాళ్ళ టెరిటరీలో వాళ్ళ పోర్టు యాజమాన్యాలు వీళ్ళ చేతిలో ఉండి వీళ్ళ అధికార గణం వీళ్ళ కనుసన్నల్లో ఉన్నప్పుడు కొంత జారవేయటానికి కానీ తెచ్చుకోవడం కానీ కొంత వెసులుబాటు ఉంటుంది. ఆ వెసులుబాటు అతనికి లభించింది. మిగతా ప్రభుత్వాలు అంత దాన్ని వినియోగించుకోవు. ఎందుకంటే వాళ్ళకి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఈ రకంగా ఉండవు. ఏదో చిన్న రూపాయి పాపాయి కాంట్రాక్టుల దగ్గర కమిషన్ కొడతాం, లేకపోతే ఇలాంటి చిన్న చిన్నవి ఉంటాయి, ఏదో భూములు కేటాయింపు చిన్న చిన్నవి ఉంటాయి తప్ప వీళ్ళు కొండలు మింగేసే రకం ఈ అనకొండలు.
అవును.
దాంతో ఈ సంపాదించిన సొమ్ము అంతా బియ్యం ఎక్స్పోర్ట్ అనో లేకపోతే ఇంకో ఎక్స్పోర్ట్ అనో ఆ షిప్పుల ద్వారా పెద్ద పెద్ద కంటైనర్లతో పంపించేశారు వీళ్ళు. మీరు చూడండి, ఎలక్షన్ అప్పుడు కూడా చూడండి, ఒక కంటైనర్ తాడేపల్లి కంపెనీ నుంచి బయటకు వెళ్తుంటే మొత్తం అంతా ట్రాఫిక్ బంద్ చేసి కంటైనర్ తరలించారు. అది ఇప్పటికీ మిస్టరీ, అది ఏమైందో తెలియదు ఎవరికైనా. ఈ వచ్చిన ప్రభుత్వం కూడా దాని గురించి మాట్లాడతలేదు. చాలా దురదృష్టం ఇదే. ఇలా పట్టుకుపోయిన సొమ్ము అంతా ఏం చేశాడు, మీలాటోళ్ళు నాలాటోళ్ళు ఎవరో ఒకరు అనామకులు అందరినీ నాకు పెట్టి పంపించి వాళ్ళ తాలూకోళ్ళని వాళ్ళతో వ్యాపారాలు స్టార్ట్ చేయించాడు. ఒకడు లెక్కర వ్యాపారం చేస్తాడు లండన్లో, లేకపోతే ఇంకో చోట విదేశాల్లో, లండన్ యుఎస్లోనూ లండన్లోనూ ఎక్కడన్నా సరే ఒక వ్యాపారం స్టార్ట్ చేస్తాడు.
ఇక్కడ లండన్లో.
గ్రానైట్ వ్యాపారం, టైల్స్ వ్యాపారం, లిక్కర్ వ్యాపారం, లేకపోతే ఏదో ఒకటి ఇక్కడి నుంచి పట్టుకెళ్ళి ఎలుబూడిద అమ్ముతాం, పిడకలు కాలితే వచ్చిన బూడిద ఉంటుంది కదా, అది అమ్ముతూ ఉంటాడు. ఏదో వ్యాపారం, దాని మీద లాభమా నష్టమా ఇవన్నీ అనవసరం. ఒక ఫర్మ్ ఉంటుంది అక్కడ. ఈ డబ్బు ట్రాన్సాక్షన్ అంతా అక్కడ దోసేస్తూ ఉంటారు వాళ్ళకి. వాళ్ళంతా కలిపి ఇదంతా అక్కడ పోగొట్టి దాన్ని లీగల్ చేస్తారు, లీగల్ మనీ చేస్తారు.
వైట్ మనీ చేస్తారు.
ఈ ఇల్లీగల్ మనీని లీగల్ మనీ, వైట్ మనీ అని కాదు, ఇల్లీగల్ అమౌంట్ని లీగల్ అమౌంట్ చేస్తారు దాన్ని. దాన్ని పట్టుకుని వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ కొంత వెసులుబాటు ఉంటుంది అబ్రాడ్లో.
కొన్ని దీవులు కొనుక్కోవచ్చు వాళ్ళ ఆస్తులు, దాన్ని వాళ్ళ దేశం కింద కూడా ప్రకటించేసుకుంటే కూడా ఎవరికి అబ్జెక్షన్ ఉండదు. ఇప్పుడు చూడండి, నిత్యానంద స్వామి ఎలా ప్రకటించేసుకున్నాడు దేశం, అలా కొన్ని పర్మిషన్లు అంతర్జాతీయ ఇదేంటి ఈ దేశాల సమాఖ్యం ఉంటుంది కదా, అందులో చేరిపోవచ్చు.
అవును. హ్మ్.
ఐక్యరాజ్య సమితిలో కూడా చేరిపోవచ్చు. దేశం కొనేసుకుని దానికి ఏదో చేసుకుని ఇప్పుడు అలా చేరిపోయాడు కదా అతను నిత్యానంద, సొంత కరెన్సీ అలాంటి ప్లాన్ ఏదో చేసాడు ఇతను.
హ్మ్.
ఒకవేళ మనం ఎప్పుడన్నా పట్టుబడే పరిస్థితి వస్తే ఈ రాష్ట్రంలో వాళ్ళు చేసిన నేరాలకు 3 జన్మలు సరిపడగా శిక్ష పడుతుంది అతనికి.
ఓకే.
అతను చేసిన నేరాలకి, ఈ 5 సంవత్సరాలు చేసిన ఘోరాలకి అతనికి మినిమం 3 జన్మలు ఎత్తాలి ఆ శిక్ష అనుభవించాలంటే. ఒక 20 ఏళ్ళు 25 ఏళ్ళు ఎత్తే సరిపోదు, ఒక జన్మ సరిపోదు. అలాంటి పరిస్థితుల్లో మరి వాళ్ళకి ఏంటి దారి? పిల్లలు అక్కడే లండన్లో ఉన్నారు, వాళ్ళు వీళ్ళు పెళ్లి రోజుకి రారు, వీళ్ళు పుట్టినరోజుకి రారు, వాళ్ళ తాత చచ్చిపోతే రారు.
అవును.
ఇలాంటి పరిస్థితి వాళ్ళు చింతా చచ్చిపోయినప్పుడు రాలేదు కదా, కాబట్టి వీళ్ళే వెళ్తున్నారు ఎక్కడికైనా సరే.
అలా.
వీళ్ళ బర్త్డే అయినా అక్కడికి వెళ్తారు, వీళ్ళ పెళ్లి రోజైనా అక్కడికి వెళ్తారు, వాళ్ళ బర్త్డే అయినా అక్కడికి. అటువంటిప్పుడు వాళ్ళు ఇక్కడ రావాల్సిన పని లేనప్పుడు వీళ్ళే అక్కడికి మా దుకాణం సర్దేస్తారు. మొత్తం అంతా అక్కడ సెట్ చేసుకున్నాడు అతను. ఎప్పటికప్పుడు సడన్గా ఒకసారి ఇలాగే వెళ్తూ ఉంటున్నాడు. మన న్యాయస్థానాలు కూడా ఈ సిస్టమ్ కూడా అతనికి మంచి వెసులుబాటు ఇస్తున్నారు.
హ్మ్.
ఏంటి, అతను పాస్పోర్ట్ తెచ్చుకోవాలంటే నువ్వు కోర్టుకు వచ్చి రావాలంటే అనుకో, రావాలి రూల్ ప్రకారం, నువ్వు రావక్కర్లేదండి అంటున్నారు.
అవును. లాయర్ల ఇచ్చి పంపిస్తున్నారు.
లే ఎవరో ఒక లాయర్ని, మంచి లాయర్ని పెట్టుకుంటాడు గట్టిగానే. దానికి ఏదో ఇప్పుడు చట్టంలో ఎంత కఠినంగా ఉంటాయి అన్ని లొసుగులు ఉంటాయి, దాని ప్రకారం ఏదో కాజు చూపించి ఎగ్గొడుతున్నాడు. 13 ఏళ్ళ నుంచి కోర్టుకి అటెండ్ అవ్వకుండా ఉన్నాడంటే అది రికార్డు. ఇంకా దేశంలో అతని కన్నా శక్తిమంతుడు ఎవరు ఉంటారు?
హ్మ్.
వాళ్ళ బాబాయిని అలా చంపి ఎదురుగుండా చంపేసాడు, అందరికీ తెలుసు ఎవరు చంపేసారు. అయినా సరే వాళ్ళని కనీసం అరెస్ట్ చేయలేని పరిస్థితుల్లో సిబిఐ ఉన్నది, ఈడీఎం వీళ్ళు కనీసం ఇతను ఏకంగా ఒక అధికారులను బెదిరిస్తున్నాడు. మధుసూదన్ రావు నీ సంగతి చూస్తాను అంటున్నాడు, ఓడిపోయి 6 నెలలు ఆకుండా మళ్ళీ వచ్చేస్తాను నేను అంటున్నాడు.
ఓకే.
11 మంది వచ్చి అడ్రస్ లేకుండా పోయినోడు నేనే మళ్ళీ వస్తాను అంటున్నాడు. ఏ ధైర్యంతో నీ ప్రభుత్వం కూలిపోద్దని చెప్తున్నాడు. నువ్వు ఏ ధైర్యంతో చెప్తున్నావు నువ్వు అనేటువంటి అడిగి వాళ్ళు లేకుండా పోయాడు. సుమోటాగా కేసు నమోదు చేయాలి, రాజద్రోహం కేసు పెట్టాలి అతని మీద. ఏమీ చేయట్లేదు వీళ్ళు. దానికి అతనికి కొంచెం అడ్వాంటేజ్గా ఉంది. కాబట్టి అతను స్వేచ్ఛా విహంగంలాగా ఈ స్కూల్ మూసేస్తాడు, అతని పార్టీ మూసేస్తాడు. చూడండి, ఆ పార్టీలో అందరూ పోతున్నారు బయటికి. కనీసం పార్టీ నాయకుడు ఏం చేస్తాడు, ఎవరో బాబు ఇంటికి వెళ్ళిపోతున్నావు ఏంటి, ఉండు మన భవిష్యత్తు బాగుంటుందని చెప్తాడు. లేదా నీకు డబ్బులు ఖర్చు అయినా ఉంటే నీకు పార్టీ నడిపించడానికి డబ్బులైనా సాయం చేస్తాను, దొబ్బేసినాయే కదా, పర్లేదు మనం ఏం కష్టపడి సంపాదించిన ఏం కాదు కదా నా లెక్కలో కూర్చోబెట్టాలి.
హ్మ్.
ఎవడన్నా పోతాడు, పోతే పోనవరో బాబు అని వదిలేస్తున్నాడు. మిగతా వాళ్ళు కూడా పోతే బాగుండున్నట్టుగా అతని వ్యవహారం ఉంటుంది కదా.
అవును.
అతని చేష్టలు కూడా అలాగ ఉన్నాయి. జైల్లోకి వెళ్ళి పచ్చి నేరస్తుల్ని, కరడుగట్టు నేరస్తుల్ని కలుపుతూ ఆ పార్టీ వాళ్ళు, ప్రజలందరూ ఊసిన వాళ్ళనే ఇతను కలుపుతూ ఉంటాడు. ఎవరన్నా చచ్చిపోతే ఎరునవ్వు నవ్వుతాడు అక్కడికి వెళ్ళి. ఇవన్నీ ప్రజలకు ఇంకా వెగటు పుట్టిస్తాయి.
దాని అర్థం ఏంటి? ఇవన్నీ చూసి ఇన్నాళ్ళు భరించి భరించి అధికారం ఉన్నంతకాలం భరించిన వాళ్ళు ఓరు బాబు వీడితోటి అధికారం లేకున్నా కానీ వీటి దగ్గర ఉండలేవురా బాబు అని పోతున్నారు వాళ్ళు.
హ్మ్.
ఆ వెళ్ళిపోయే వాళ్ళు అందరూ హార్డ్ కోర్, వాళ్ళ బంధువులు, అతను విపరీతంగా అభిమానించిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు అందరూ కూడా అతను వదిలేసిపోతున్నారు. అయినా కనీసం వాళ్ళు ఆపడానికి ట్రై చేయట్లా. దాని ఉద్దేశం ఏంటనుకుంటున్నారు, ఒక 6 నెలల సంవత్సరంలోనే సడన్గా మీకు షాప్ కట్టేసి ఉంటుంది మనం వెళ్ళేటప్పుడు, అలాగా ఈ స్కూల్ మూసేసి ఉంటుంది, ఎవరో ఉండడు.
<laughs> ఆ!
ఈయన కూడా ఈ కోర్టులో పర్మిషన్ ఇస్తున్నాయి కదా, ఎలాంటి పర్లేదు వెళ్ళి రండి అంటున్నారు కదా.
హ్మ్.
ఎంత నేరాలు చేసినప్పుడు మన విజయమాల్యా పారిపోయాడు, వాళ్ళు పారిపోయి వీళ్ళు పారిపోయారు అనుకుంటుంది, నేరాలు చేసి డబ్బులు కొల్లగొట్టేసి. ఇతనికి రైట్ వేలో వెళ్తున్నాడు. పాస్పోర్ట్ సీజ్ అయ్యి కోర్టు పర్మిషన్ మీద వెళ్ళాలి, ఇతను విదేశాలకు వెళ్ళాలంటే అన్నది ఒకటే, కానీ అంతకన్నా ఈజీగా ఉంటుంది అతనికి. ఇలాంటి పరిస్థితుల్లో ఇలా వెళ్తూ ఉంటాడు, వస్తూ ఉంటాడు, వెళ్తూ ఉంటాడు, ఒకసారి వెళ్ళిపోయి అక్కడ ఉండిపోతాడు, ఇంక రాడు. ఏం పీకుతారు ఇతను?
ఓకే. హ్మ్.
ఇక్కడ ఇన్నాళ్ళు ఉన్నప్పుడే ఇతను ఈ వ్యవస్థలో ఏమీ చేయలేనప్పుడు ఈ వ్యవస్థలు అన్నట్లు ఒడిసి పట్టుకున్నాడు ఇతను కదా.
అవును.
చూస్తున్నారు కదా దీన్ని, మనం ఇందులో అబద్ధాలు ఏం లేవు, అది నిజమే కదా, జరుగుతుందా కదా. ఎలాంటి వాడినైనా లోన్ తీసుకుంటున్నాడు. అయ్యి బాబు వీళ్ళతో కష్టం రా అనుకున్నవాడు కూడా అతను చెప్పినట్టే వింటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి లండన్లో మనం కూడా ఏం చేయాలంటే ఇంకా దానికి సిద్ధపడిపోవాలి. ఇంకా ఇప్పుడు కొన్ని అనివార్యమైన పరిస్థితుల్లో మనం కొన్ని వాటిని అన్అవాయిడబుల్ అంటారు, వాటిని నివారించలేని పరిస్థితుల్లో దానికి సర్దుకుపోవాలి. ఇతన్ని ఇప్పుడు దాకా ఏమడుగుతున్నారు తెలుగుదేశం వాళ్ళు కానీ ప్రజలు కానీ ఏమనుకుంటున్నారు, ఇతను చేసిన నేరాలకి అరెస్ట్ చేసి లోపల పెట్టాలి, జైలు వేయాలి అంటున్నారు కదా.
హ్మ్.
ఇక అది సవరించుకోవాలి గొంతుకు. ఆ గొంతు సవరించుకుని ఏం చేయాలంటే పోతే పోనవరో బాబు, ఇంక మళ్ళీ రాకుండా ఉంటే బాగుండు అనుకోవాలి, అంతే కదా.
అవును.
ఈ దేశంలో లేకుండా పోతే గొడవ వదిలిపోద్ది అనుకోవాలి, అంతే.
హ్మ్.
ఇప్పుడు పాము ఉంటుందండి, ఆ పామును మనం కొట్టలేం, చంపలేం. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు అది పోతుంది అనుకో, పోనివ్వాలి కదా. ఇంట్లో తలుపేసేసి ఇంట్లో ఉంచుకోకూడదు కదా.
అవును.
లేకపోతే బుట్టలో పెట్టినా కానీ ఎప్పటికప్పుడు బుట్ట తీసుకుని వచ్చేసింది అనుకో మన ఆద మనిషి పడుకున్నప్పుడు, అంతే కదా.
హ్మ్. అంతే.
కాబట్టి ఆ పాము పోతున్నప్పుడు పోనివ్వాలి. దాని ముందు ఏం చేయాలంటే వీళ్ళు, మన రాష్ట్రం చాలా దెబ్బతినిపోయింది కాబట్టి ఇతని వల్ల ఇక్కడ ఇతను కట్టుకున్న ప్యాలెస్లు, ఇతని ఆస్తులు ఇక్కడ ఏమున్నాయన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. ఆ ఒక్క మనిషిని మాత్రం అలాగే పట్టుకుపోయి పట్టుకుపోయి ఇంక అలాగే వెనక్కి తేలేమయ్యి పోతే పోరా బాబుని వదిలేయాలి.
హ్మ్.
ఇంకంతకన్నా ఇప్పుడు సర్దుకుపోవాలి అంతే ఇక. ఎందుకంటే మన సిస్టము భారతదేశంలో స్వాతంత్రం వచ్చింది, మన సిస్టమ్ బాగా పనిచేస్తుంది, మనం హాయిగా ఉన్నాం అనుకుంటున్నాం, అంత ట్రాష్ అన్నది. ఏ సిస్టము కరెక్ట్గా పనిచేయట్లా. బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడే నేను చెప్తున్నాను ఖచ్చితంగా, బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు చాలా బాగా పనిచేశారు వ్యవస్థలన్నీ కూడా.
హ్మ్.
వాళ్ళు మనల్ని బానిసలా చూశారు కానీ మన స్వేచ్ఛ లేదనుకున్నాం. అంతకంటే ఎక్కువ స్వేచ్ఛ ఎప్పుడు ఇక్కడ ఏమైనా ఉందా అప్పుడు? అంతకన్నా చాలా గొప్పగా ఏముంది పరిపాలనలో?
ప్రజల వద్ద ప్రజల పాలన అంటున్నారు. మనం ఎన్నుకుంటున్నాం, వాళ్ళు మనకు పని చేస్తున్నారు. వాళ్ళు ప్రజల మీద కదా వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు.
హ్మ్.
అప్పుడు వాళ్ళు చేసిన అరాచకాలకి ఇప్పటికి పోల్చుకోండి, మీరు చరిత్ర చదవండి. వాళ్ళు ఏం అరాచకాలు చేశారు, ఇప్పుడు వీళ్ళు ఏం అరాచకాలు చేస్తున్నారు, ఎవరు ఎక్కువ చేశారో తెలిసిపోద్ది మీకు.
హ్మ్.
ఒక జలియన్ వాలాబాగ్ లాంటి కొన్ని దురంతాలు ఉన్నాయి, అంతకు మించిన ఇక్కడ ముదిగొండ కాల్పులు గట్టా ఉన్నాయి.
అవును.
రాజశేఖర రెడ్డి హయాంలో ముదిగొండలు అలాగే కల్పించేశాడు. తెలుసా మీకు?
అవును. తెలుసు సార్.
చిన్నపిల్లలు మీకు తెలుసో తెలదో, 20 ఏళ్ళ క్రితం ఉంటుంది స్టోరీ, చూసుకోండి జాగ్రత్తగా.
తెలుసు. హ్మ్.
అప్పుడు దళితుల మీద దాడులు జరిగినాయి, ఇప్పుడు దళితుల మీద దాడులు జరుగుతున్నాయి.
అవును.
అప్పుడు మానవ హక్కులు ఉల్లంఘింపడ్డాయి. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే బ్రిటిష్ వాళ్ళు మానవ హక్కులు ఉల్లంఘించడానికి ఆలోచించుకోరు, ఇప్పుడు వీళ్ళు ఏం ఆలోచించట్లేదు. కాబట్టి ఈ వ్యవస్థలు నమ్ముకుని ఏదో జరిగిపోద్ది, కానూన్ కా హాత్ బహుత్ లంబా హాయ్ అని ఇలా అమితాబ్ బచ్చన్ డైలాగులు గట్రా చెప్పుకుంటే మనం తృప్తి కోసం, మనకి వినటానికి తృప్తి కోసం తప్ప ఇలాంటి దొంగలను మ్యాక్సిమం వెళ్ళిపోరా బాబు అని చెప్పి దండం పెట్టి పంపించాలి అంతే.
Okay.
వెళ్తే వెళ్ళేటప్పుడు జత బట్టలు ఎట్టు తిరుపతి లడ్డు ఇచ్చి పంపించేయాలి వాళ్ళకి.
<laughs> Okay. Okay sir. Right. Thank you.